ఈరోజు వాక్య ధ్యానం. మన దేవుని ఆత్మయందును మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. ఒకటవ కొరింథీ ఆరు పదకొండు. పరిశుద్ధులుగా పవిత్రులుగా. బయటకు వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చేసరికి మనం వేసుకున్న బట్టలు దుమ్ము పట్టి మాసిపోతాయి. మరలా ఆ మాసిపోయిన బట్టలు ఉతికితే అవి పరిశుభ్రపరచబడతాయి. అలాగే మనిషి శరీరాశలకు, నేత్రాశలకు, లోకాశలకు లొంగిపోతాడు. ఆ ఆశల ఊబిలో కూరుకుని మలినమవుతాడు. ఒకప్పుడు దేవుణ్ణి ఎరుగక కొరింథీయులు విగ్రహారాధికులుగా, వ్యభిచారులుగా, దొంగలుగా, లోబులుగా, త్రాగుబోతులుగా, దూషకులుగా, దోచుకున్నవారుగా ఉన్నారు. కానీ వారు రక్షణ పొందుకున్న తర్వాత పరిశుద్ధపరచబడి నీతిమంతులుగా తీర్చబడ్డారు. కేవలం దేవుని ఆత్మ ద్వారా కడుగబడిన వారే నీతిమంతులుగా మారగలరు. ప్రార్థన. దేవా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మమ్మల్ని పవిత్రపరిచి నీతిమంతులుగా చేసినందుకు వందనాలు. ఆమెన్. నేటి సూక్తి: నన్ను మార్చలేని మతము నాకెందుకు, నన్ను మార్చే నా ప్రభువు నాకుండగా.